సాధిద్దాం, సాధిద్దాం. జై జేఏసీ.
పూడూరు మండలం సాధన కొరకు వివిధ గ్రామాల నుంచి వచ్చిన సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, మాజీ ప్రజాప్రతినిధులు కానీ మరియు మిగతా ఉత్సాహవంతులైన యువకులు అందరూ ఒక మెసేజ్ ద్వారా, జేఏసీ మెసేజ్ ద్వారా అందరూ రావడం జరిగింది. మీ విలువైన టైంను దీనికి స్పెండ్ చేసి ఎవరైతే భావితరాల కొరకు మనం పూడూరు గ్రా పూడూరు మండలం ఏర్పడితే ఎట్లా ఉంటుంది, మంచిగా ఉంటుంది అన్న ఉద్దేశంతో మీరు అందరూ వచ్చిర్రు. వచ్చినందుకు మీరు ముఖ్యంగా మీ అందరికీ నా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. దీనిలో భాగంగా పూడూరు హెడ్ క్వార్టరు పిఎస్ఏ చైర్మన్ అయిన నన్ను బండ రవీందర్ రెడ్డిని మీరు ఈ జాయింట్ కమి- కమిటీ కన్వీనర్గా ఎన్నుకోవడం జరిగింది. మీరు ఎన్నుకున్నందుకు నా యొక్క కృతజ్ఞతలు. మరియు దీనికి నా పూర్తి సహకారం అందిస్తా. ఏ రకంగా కూడా మీ అందరినీ కోఆర్డినేషన్ చేసి కలుపుకొని పోయి పూడూరు మండలం సాధన అయ్యేదాకా కూడా, మండలం ఏర్పడేదాకా మీతో నేను ఉంటా, నాతో మీరు ఉండాలి. తర్వాత దీనిలో ఎవ్వరం కూడా పార్టీలకు అతీతంగా ఎవరు ఎలాంటి ఉద్దేశం లేకుండా చేద్దాం. దీనికి దీనికంటే మా ము- ముందు మా రామస్వామి కాక మాకు ఎప్పుడు ఇక్కడ పూడూరు సర్పంచ్ కానీ వీళ్ళందరూ, మిగతా వాళ్ళందరూ, శేఖర్ కానీ, కొనగని శేఖర్ కానీ, వీళ్ళందరూ కూడా ప్రోత్సాహం ఉన్నది. వీళ్ళందరూ సహాయ సహకారాలు తీసుకున్నాం. ఒకటి ఈ ఈ మండలం ఏర్పాటు ఏర్పాటు కొరకు ఎలాంటి కూడా మనం మైన లేము, తక్కువ లేము. అన్ని రకాల రెవెన్యూ విలేజ్లు, రెవెన్యూ గ్రామాలు ఐదు ఉన్నాయి, గ్రామ పంచాయతీలు పది ఉన్నాయి, పదిహేను వేల పైచిలకు జనాభా ఉన్నది. తర్వాత ప్రభుత్వ భూమి కూడా అన్ అంత ఆమోదకరంగా ఉన్నది పూడూరుకు. మళ్ళీ పూడూరులో ప్రతి గుడి ఉన్నది, ఏ గుడి లేకుండా సాయిబాబా గుడి కానీ, మార్కండేయ గుడి కానీ, బ్రహ్మంగారి గుడి కానీ, తర్వాత మేధావులు, కళాకారులు అందరూ దేనికి లోటు లేకుండా ఇప్పుడు కొండాటికాడ భజన భజన చేసినా కూడా మా పూడూరులో ముందుంటారు. పూడూరు కొడిమ్యాలను కంటే ఎక్కువ తలపించేత పూడూరు మండలం ఉంటే స- హర్షించదగ్గ వ్యక్తులు ఉన్నారు. కాబట్టి మీరందరికీ నా యొక్క నమస్కారాలు, కృతజ్ఞతలు.